అంబేద్కర్ కోనసీమ జిల్లా amalapuram మున్సిపల్ కౌన్సిల్ సమావేశం హాట్ హాట్గా జరిగింది. ఇన్నాళ్ళు అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం జరిగేది. అయితే ఈసారి అన్ని పార్టీలకు చెందిన కౌన్సిలర్లు కలిసి మున్సిపల్ కమిషనర్ కేవీవీఆర్ రాజుపై విరుచుకుపడ్డారు. చైర్పర్సన్ సత్య నాగేంద్రమణి తనపై రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయంటూ కమిషనర్ తనతో ఆమోదముద్ర వేయించుకున్నారని అన్నారు.
దాని గురించి గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయాన్ని తీసుకురావడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే గత నాలుగు సంవత్సరాలుగా రాష్ట్రంలో ప్రభుత్వం కౌన్సిల్ కూడా ఒకటవడం వల్ల నిర్ణయాలు వన్ సైడ్ గా పోయాయి. ఇప్పుడు ఏంటంటే అధికారం నాలుగైదు చోట్ల నుంచి కేంద్రీకృతం అయ్యింది. రకరకాల పొలిటికల్ ఒత్తిళ్లు ఉన్నాయి. ఉన్నప్పుడు వాళ్ళు గౌరవ సభ్యులకు ముందు చేరవేయాలి విషయాన్ని, గౌరవ సభ అభిప్రాయం కూడా తీసుకోవాలి. నేరుగా మీకు చెప్పడం, కమిషనర్ గారు చెప్పడం వల్ల ఇలాంటి సమస్య ఉత్పన్నమవుతుంది. దీనికి ఎవరు జవాబుదారి? కాబట్టి దీన్ని గౌరవ పార్టీ పెద్దల అధికారంలో ఉన్న పెద్దలతో కూడా డిస్కస్ చేయాలి. ఇలాంటి జరగకూడదండి. నేరుగా కమిషనర్ గారు చెప్పడం, ఆయనేమో మన మీద రుద్దడం, ఆవిడ చెప్పడం, ఇది కరెక్ట్ కాదు.
council meeting జరగడాకన్నా ముందే అధ్యక్ష అధ్యక్ష ఒక్కసారి చెప్పాను అధ్యక్ష, అయిపోయిన తర్వాత మీరు అడగండి, ఎలా అడుగుతున్నారు కదా. దీనికి సంబంధించి ఏంటంటే చైర్మన్ గారికి అర్జెన్సీ రీత్యా ఈనాడు స్పెషల్ ఆర్డర్ పాస్ చేయమని చెప్పేసి పైన సర్క్యులేట్ చేయడం జరిగింది. ఏడు పదకొండు తేదీ నాడు ఈనాడు స్పెషల్ ఆర్డర్ వచ్చిన తర్వాత పదిహేడు పదకొండు తేదీ అనుకుంటాను,
అన్నీ ఒకేసారి అమౌంట్ కట్టాలో లేదో అడుగుతాను.
అదే ట్రాన్స్ఫర్ వాళ్ళకి పేమెంట్ జరగడం కోసం సిఎంఎస్ బిల్ రేజ్ చేయడం జరిగింది అధ్యక్ష. అది ప్రీ ఆడిట్ అయ్యి ఇరవై పదకొండు నాడు మళ్ళీ వెనక్కి వచ్చింది. ఇరవై ఐదు పదకొండు నాడు ఏదైతే ఉందో సిఎంఎస్ లో బిల్లు పాస్ చేయడం కోసం పంపించడం జరిగింది. ఇంకా పాస్ కాలేదు అధ్యక్ష. మీరందరూ నిర్ణయం తీసుకుంటే కనుక దాన్ని ఈ స్టేజ్లో కూడా రద్దు చేయొచ్చు, దానికి అటువంటి అభ్యంతరం లేదు. మీరు నిర్ణయం తీసుకుంటే కనుక వాళ్ళ సంబంధించిన ట్రాన్స్ఫర్ వాళ్ళే వేసుకుంటారు.